మరి గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సర్దార్ సర్వాయి పాపన్న జయంత్యోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు తిరుగు కృష్ణ గారు, వంద శ్రీనివాస్ గారు, రఫీక్ గారు, అబ్బయ్య గౌడ్ గారు, కామ సంజీవ్ గారు, తాళ్లపల్లి మనోజ్ గారు, మరి సుల్తానాబాద్ గౌడ సంఘం అధ్యక్షులు తిరుపతి గారు, అదేవిధంగా గౌడ సంఘం సోదరులు శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున సోదరులందరికీ పేరు పేరున సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున పాపన్న యొక్క మహోత్సవం జరుగుతున్నది. అందులో భాగంగా ఈనాడు తెలంగాణ బహుజనుడుగా తెలంగాణ ఆనాడు మరి గోల్కొండ కోటను జయించి ఒక్కొక్కడై 100 మందితో, 1000 మందితో, లక్షలాది మంది సర్వ సైన్యాధిపతిని సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఒక బహుజన బిడ్డగా అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని 370 సంవత్సరాల క్రితమే బహుజనవాదాన్ని ఎత్తుకొని ఆనాడు ఎంతోమంది తెలంగాణ యోధులు, వీరులు, చాకలి ఐలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, అదేవిధంగా అనేక మంది ఉద్యమకారుల స్ఫూర్తితోని మరి ఆనాడు గోల్కొండ కోటను జయించినటువంటి మహా గొప్ప నాయకుడు, బహుజనులకు ఆధార దైవంగా నిలిచి ఈనాడు మరి ఈ ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా బహుజనులందరికీ, బీసీ బిడ్డలకు, బీసీలందరికీ కూడా 42% రిజర్వేషన్ కావాలని మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఇలా కేంద్రానికి కూడా పంపడం మరి జరిగింది. మరి యొక్క బీసీల యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా ఈనాడు చేస్తున్నటువంటి అభివృద్ధి, మరి ఏదైతే బీసీలకు రాజకీయ పరంగా ఉద్యోగము, విద్య అన్ని రంగాలలో 42% దక్కే విధంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని వెంటనే ఆ యొక్క బిల్లును పాస్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగులు ఉన్నటువంటి పేద వర్గాలకు ఈనాడు మరి 200 యూనిట్ల కరెంటు కానీ, అదేవిధంగా ఉచిత బస్ ఫ్రీ కానీ, మరి ఇందిరమ్మ ఇల్లులు కానీ అనేక సంక్షేమాలు చేపడుతున్నటువంటి ఇలా అందరం కూడా బీసీలము 42% చేసినటువంటి బీసీ వర్గాలము అన్ని వర్గాల ప్రజలందరం కూడా ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో ఏదైతే చాలామంది అన్ని కుల సంఘాలకు, అన్ని కుల సహకార సంఘాలకు కానీ అన్ని కులాలకు కూడా సమయమైన సముచిత స్థానం కల్పిస్తున్నటువంటి మన పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు కానీ, అదేవిధంగా పెద్దపల్లి జిల్లాను ముందు వరుసలో నిలుపుతున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు. ఎందుకంటే బీసీ వాదాన్ని ఈనాడు పెద్దపల్లి జిల్లా లోపల మంతిని నియోజకవర్గంలో ఆదర్శంగా తీసుకొని ఇలా జనరల్ అయినటువంటి స్థానాల్లో కూడా మరి మంతిన్లో మార్కెట్ కమిటీని కూడా జనరల్ స్థానాన్ని అక్కడ కుడుదుల రాజన్న గారికి బీసీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కమాన్పూర్లో ఒక రజకునికి బీసీలో జనరల్ సీట్లో కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. మరి భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు కూడా ఒక బీసీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి కూడా బీసీకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఉన్నత వర్గాల వాళ్ళు కూడా బీసీల వైపు చూస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనం అందరం కూడా కృతజ్ఞత చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వము పేదల కొరకు ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన సాగుతున్నది. అందులో భాగంగా ఈనాడు సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిని తీసుకొని మరి ముందుకు వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బోలో సర్వాయి పాపన్న.